వింజమూరు మండలానికి కూతవేటు దూరంలో ఉన్న జీవీకేఆర్ ఎస్టీ కాలనీ వాసులకు సంబంధించిన సీజీఎఫ్ఎస్ భూములు నుడా ఆధీనంలోకి పోవడంతో మాకు జీవనాధారం పోయిందంటూ ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ దగ్గర కాలనీవాసులు వాపోయారు. భూములను పరిశీలించడానికి వచ్చిన జిల్లా జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లతో కలిసి ఎమ్మెల్యే పలు విషయాలను చర్చించారు. రికార్డులను మరోసారి పరిశీలించి వారికి మనం అండగా నిలబడాలని తెలియజేశారు. వారికి జీవనాధారం కోల్పోకుండా చూసే బాధ్యత మన మీద ఉందన్నారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ మీ భూములు ఎక్కడికి పోవని, అర్హులైన ప్రతి ఒక్కరూ భూ కేటాయింపు చేస్తామని హామీ ఇచ్చారు. సాగు చేసే ప్రతి ఒక్కరికి భూ కేటాయింపుల్లో అన్యాయం జరగదని, రెవెన్యూ రికార్డులు పరిశీలించి మీకు న్యాయం జరిగేలా చూస్తానని వారికి తెలియజేశారు.
లీజు పట్టాలే సార్. ఇచ్చారు కదా, లీజు పట్టాలు ఇచ్చారు. అయితే తర్వాత ఏంటంటే ఏదన్నా కంప్లైంట్ రావడం కానీ ఏదన్నా మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు ఏంటనేది మనం రికార్డు చూస్తాం. చూసి మీరు ఏదైతే రద్దు చేసినటువంటి
గవర్నమెంట్ ల్యాండ్ ఇప్పుడు ఈ రోజు నుడా కాకపోతే రేపు పొద్దున ఇండస్ట్రీకి పోద్ది. రెండు రకాలు ఎటైనా సరే గవర్నమెంట్ ల్యాండ్ పోద్ది. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా రెండు వేల పది తర్వాత అది మీ పొజిషన్లో లేదు. మీరు మీరు ఎంజాయ్ చేస్తున్నారు, ఓకే, ఎవరు పట్టించుకోలేదు, చేసుకుంటా ఉన్నారు.
అని చెప్పి మేము చేసుకుంటాను కానీ మాకు చెప్పలే, మేము తీసుకుంటున్నాము, ఇదిగో ఇలాగ మేము మీ కానీ తీసుకుంటున్నాం, మాకు తెలియదు సార్ మాకు.
రావిపాడులో ఇప్పుడు పది మందికి ఇచ్చి మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు అనేది వెరిఫై చేస్తారు. అలాగే
చూస్తామమ్మా, చూస్తా అన్నాగా చూస్తాము. అయితే అప్పుడు అమ్ముకున్న.
ఇంతకుముందు మన నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ రావడం జరిగింది. వచ్చినప్పుడు కొన్ని స్థలాలు మనం వెరిఫై చేయడం జరిగింది. ఏది మనకు నుడా డెవలప్మెంట్కి ఇచ్చేదానికి అవకాశాలు ఉన్నాయని కొన్ని కొన్ని స్థలాలు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ రోడ్ సైడ్ ఒక తొంభై ఎకరాలు ఐడెంటిఫై చేయడం జరిగింది గవర్నమెంట్ తరఫున. ఇదేంటంటే ఉదయగిరి నియోజకవర్గానికి మంచి జరగడానికి ఈ తొంభై ఎకరాలు ల్యాండ్ డెవలప్ చేసి నుడా కింద సైట్స్ డెవలప్ చేసుకుంటే దాంట్లో వచ్చే ఆదాయంలో కొంత ఉదయగిరి నియోజకవర్గానికి ఖర్చు పెట్టే పరిస్థితి ఉంటుంది. దానికి మూలంగా మనం రోడ్లు కానీ లేకపోతే ఇతరత్ర గ్రామాలు డెవలప్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారు ఆ ప్రాజెక్ట్స్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ విధంగా ముందుకు వెళ్తా ఉన్నాం. మేము ఇక్కడికి వచ్చినప్పుడు మన జేసీ గారు ఇక్కడికి వచ్చారు, అలాగే మన ఆర్డీఓ గారు కూడా ఇక్కడ ఉన్నారు, ఎండిఓ గారు కానీ అందరు రెవెన్యూ ఆఫీసర్స్ అందరు ఇక్కడ ఉన్నారు. వారు వచ్చి కూడా ఒకసారి చెక్ చేసుకొని ఎవరికి అన్యాయం జరగకుండా ఇక్కడ ఏదన్నా ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే పట్టాల్లో ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే ఏదన్నా ఇతరత్ర ఇష్యూలు ఉంటే అవన్నీ కూడా వారితో మాట్లాడి ఫిక్స్ చేసేదానికి వీలుగా ఉండేటట్టుగా వారు రావడం జరిగింది ఇక్కడికి. వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడ వీళ్ళతో కూడా నేను మాట్లాడడం జరిగింది. మన కాలనీ వాసులు కూడా ఎవరికి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటాను. ఎవరికన్నా మాకు పొలం రావాల్సి ఉంది, ఇంతకుముందు వీళ్ళకి సీజీఎఫ్ఎస్ ల్యాండ్ ఉన్నది, తర్వాత రెండు వేల పది తర్వాత అది గవర్నమెంట్ క్యాన్సిల్ చేయడం జరిగింది అమ్ముకుంటున్నారనే ఉద్దేశంతో. ఆ రోజున కొంతమందికి ఒక పది మందికి పట్టాలు ఎక్కడో వెనకాల ఇచ్చారు కానీ మిగతా వాళ్ళకి ఇవ్వలేదు. ఎందుకనేది కూడా జేసీ గారు వెరిఫై చేస్తామని చెప్పారు. అలాగే రావిపాడులో కూడా కొంతమందికి ఇచ్చారని అంటున్నారు, అది కూడా ఒకసారి వెరిఫై చేసి ఇదంతా వెరిఫై చేసుకున్న తర్వాతనే మనం ముందుకు పోతాం. ఇక్కడ ముందు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.